మహాభారతంలో ఒక్కో పాత్రకి ఒక్కో విశిష్టత ఉంది. పాండవులను వివాహమాడిన ద్రౌపది గురించి పరిచయం అవసరం లేదు. కానీ ఆమె గురించిన చాలా విషయాలు మనకు తెలియవు. అవేంటో, ఆమె తన ఐదుగురు భర్తలతోనూ ఎలా కాపురం చేసేదో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేదో ఈరోజు తెలుసుకుందాం. అర్జునుడు స్వయంవరంలో ద్రౌపదిని గెలుస్తాడన్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత అర్జునుడు ఆమెను కుంతి వద్దకు తీసుకెళ్తాడు. తను గెలిచిన బహుమానాన్ని చూడాలని కోరగా కుంతి పరధ్యానంలో ఉండి తల తిప్పకుండానే ఐదుగురిని పంచుకోమని చెప్తుంది. దీనితో తల్లి మాట ప్రకారం పాండవులు ఐదుగురు ద్రౌపదిని పెళ్లాడతారు. ఆ తర్వాత కుంతి బాధపడుతుంది. జరిగింది జరిగిపోయినా ద్రౌపది మాత్రం తన భర్తలతో సఖ్యతగా మెలిగేది. వారి మధ్య గొడవలు రాకుండా ఉండేది. ఇందుకోసం పాండవులు కూడా ఓ నియమం పెట్టుకున్నారు. ద్రౌపది కొన్ని నెలల పాటు ఒక్కొక్కరిని దగ్గర ఉంటూ వచ్చేది. ఆ సమయంలో మరొకరు ద్రౌపది ఉన్న చోటుకు వెళ్ళకూడదని, అలా వెళ్తే నియమం తప్పినందుకు అరణ్యవాసం చేయాల్సి ఉంటుందని నియమం పెట్టుకున్నారు. ఓసారి ఓ వ్యక్తి అర్జునుడు వద్దకు వచ్చి కొందరు తన పశువుల్ని దొంగిలించారని, తనను రక్షించాలని కోరుతాడు. అయితే అర్జునుని విల్లు ధర్మరాజు వద్ద ఉంటుంది. ఆ సమయంలో ద్రౌపది ధర్మరాజు వద్ద ఉంటుంది. నియమం తప్పుతుందని తెలిసిన అర్జునుడు ధర్మరాజు వద్దకు వెళ్ళి విల్లు తీసుకొని సమస్యను పరిష్కరించి ఆ తర్వాత అరణ్యవాసం చేస్తాడు. అందుకే ద్రౌపదికి 5 భర్తలున్నా ఏనాడు వారి మధ్య గొడవలు రాలేదు. ద్రౌపది గురించి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆమె అందరిలా పసిపిల్లల తల్లి కడుపున పుట్టలేదు. యుక్త వయసు ఉన్న స్త్రీగా అగ్ని నుంచి పుట్టింది. అందుకే ఆమెని యజ్ఞసేని అని పిలుస్తారట. ఆమె శ్రీకృష్ణుడిని తప్ప తన భర్తలతో సహా ఎవ్వరినీ అంతగా నమ్మేది కాదట. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఆమెను వస్త్రాపహరణం నుంచి చీరలు ఇచ్చి రక్షిస్తాడు. అప్పటి నుంచి ఆమె శ్రీకృష్ణుడిని సోదరుడిగా భావించి ఆరాధిస్తుంది. విరాటరాజు కొలువులో కీచకుల వలన నిండు సభలో కౌరవులు కూడా ఆమెను అపహాస్యం చేయడంతో ఆమెకు తమ భర్తలపై నమ్మకం పోయిందట. కానీ ఒక భర్త నుంచి మరో భర్తకు వద్దకు వెళ్ళేటప్పుడు ఆమె కన్యగానే వెళ్ళేది. అదెలా అంటే ఆమెకు వరం ఉంది. ఒక భర్త నుంచి మరో భర్త వద్దకు వెళ్ళే సమయంలో ఆమె అగ్నిలోంచి నడిచేది. ఆ తర్వాత తిరిగి కన్యగా అయ్యాక మరో భర్త వద్దకు వెళ్ళేది. ద్రౌపది తన ఇంట్లో సామాన్లను ఎప్పుడూ నిండుగా ఉంచుకునేదట. ఎవరు వచ్చినా వండి పెట్టి కడుపు నిండా భోజనం పెట్టేది.